జై శ్రీరామ్. భక్తి శౌర్యాలకు ప్రతిరూపం శ్రీ ఆంజనేయుడు, వాయుపుత్రుడు, రామభక్తుడు, మహాబలవంతుడు శ్రీ హనుమంతుడు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం హనుమంతుని బాల్యం నుండి సీతాదేవి జాడను తెలుసుకుని రామునికి తెలియజేసే ఘట్టం వరకు క్షుణ్ణంగా తెలుసుకుందాం. అంజనాదేవి ఒక అప్సరస. శాపం కారణంగా వానర స్త్రీగా మారింది. ఆమె వాయుదేవుని అనుగ్రహంతో ఒక కుమారుణ్ణి పొందింది. ఆ కుమారుడే ఆంజనేయుడు, మన వాయుపుత్రుడు. హనుమంతుడు పుట్టినప్పటి నుండి అసాధారణమైన శక్తిని ప్రదర్శించాడు. బాల్యంలోనే ఆయన అల్లరి చేష్టలతో అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఒకరోజు బాల హనుమంతుడు ఉదయించే సూర్యుడిని పండు అనుకుని తినడానికి ఆకాశంలోకి ఎగిరాడు. ఇంద్రుడు కోపంతో వజ్రాయుధంతో కొట్టాడు. అప్పుడు హనుమంతుడి దవడ విరిగింది. అందుకే ఆయనకు హనుమంతుడు అనే పేరు వచ్చింది. హనుమంతుడు మూర్ఛపోవడంతో వాయుదేవుడు కోపగించాడు. వాయువు లేకపోవడంతో లోకమంతా స్తంభించింది. అప్పుడు దేవతలు హనుమంతునికి వివిధ వరాలు ఇచ్చారు. బ్రహ్మదేవుడు బ్రహ్మాస్త్రం ప్రభావం లేని వరాన్ని ఇచ్చాడు. ఇంద్రుడు తన వజ్రాయుధం హనుమంతునిపై పనిచేయదని వరాన్ని ఇచ్చాడు. సూర్యుడు తన తేజస్సులో 10వ వంతును హనుమంతునికి ఇచ్చాడు. హనుమంతుడు సూర్యుని వద్ద విద్యను నేర్చుకున్నాడు. ఆయన వేదాలు, శాస్త్రాలు, యుద్ధ విద్యలు అన్నిటిలో ప్రావీణ్యం సంపాదించాడు. రాముని కోసం సీతమ్మను వెతుకుతూ లక్ష్మణుడు కిష్కింధకు వచ్చాడు. హనుమంతుడు వారిని కలిశాడు. హనుమంతుడు సుగ్రీవుని మంత్రిగా ఉండి రామునితో స్నేహం చేయించాడు. రాముని మొదటిసారి చూసినప్పుడే హనుమంతుడు ఆయన పట్ల అపారమైన భక్తిని పెంచుకున్నాడు. రాముని పాదాలకు నమస్కరించి ఆయన సేవలో తరించాలని నిర్ణయించుకున్నాడు. సీతమ్మను వెతకడానికి రాముడు హనుమంతుణ్ణి లంకకు పంపాడు. హనుమంతుడు తన అపారమైన శక్తితో సముద్రాన్ని దాటి లంకకు చేరుకున్నాడు. లంకలో హనుమంతుడు సీతమ్మను కనుగొని రాముని ఉంగరాన్ని ఆమెకు ఇచ్చాడు. సీతమ్మకు రాముని క్షేమ సమాచారాన్ని తెలియజేసి ఆమెకు ధైర్యాన్నిచ్చాడు. సీతమ్మ ఆచూకీ తెలుసుకుని లంకలో రావణుడి సభకు వెళ్ళిన హనుమంతుడు రావణుడికి రాముని దూతగా పలు హెచ్చరికలు చేశాడు. సీతమ్మను రామునికి తిరిగి ఇచ్చేయమని, రామునితో యుద్ధం చేస్తే లంక నాశనం అవుతుందని హెచ్చరించాడు. హనుమంతుడి మాటలు రావణుడికి కోపం తెప్పించాయి. రావణుడు హనుమంతుడిని చంపాలి అనుకున్నాడు. కానీ దూతను చంపడం ధర్మం కాదని విభీషణుడు చెప్పాడు. విభీషణుడి మాట విన్న రావణుడు హనుమంతుడికి ఒక విచిత్రమైన శిక్షను విధించాడు.
రావణుడు తన రాక్షసులను హనుమంతుడి తోకకు గుడ్డలు చుట్టి నూనెతో తడిపి నిప్పు పెట్టమని ఆజ్ఞాపించాడు. హనుమంతుడి తోకకు నిప్పు పెట్టి లంక వీధుల్లో తిప్పాలని రావణుడు చెప్పాడు. రావణుడి ఆజ్ఞ ప్రకారం రాక్షసులు హనుమంతుడి తోకకు నిప్పు పెట్టారు. కానీ హనుమంతుడు తన తెలివితో, బలంతో ఆ నిప్పుతోనే లంకను కాల్చాడు. లంకలోని అందమైన భవనాలు, తోటలు రాముని కోటతో సహా కాలిపోయాయి. ఆ తరువాత హనుమంతుడు సముద్రాన్ని దాటి రాముని వద్దకు తిరిగి వెళ్ళాడు. రావణుడు హనుమంతుడికి శిక్ష విధించాలనుకున్నాడు. కానీ హనుమంతుడు రావణుడి అహంకారాన్ని, మూర్ఖత్వాన్ని తన తెలివితో, బలంతో ఓడించాడు. రావణ శిక్ష లంక నాశనానికి దారితీసింది. లంకను కాల్చి రాముని వద్దకు తిరిగి వచ్చిన హనుమంతుడు సీతమ్మ జాడను తెలియజేశాడు. రాముడు హనుమకి మరియు సేవకు ఎంతో సంతోషించాడు. హనుమంతుని బాల్యం నుండి రామునితో ఆయన కలయిక వరకు ఆయన జీవితం భక్తి, శౌర్యం మరియు సేవకు ఒక గొప్ప ఉదాహరణగా చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. జై శ్రీరామ్, jai hanuman, జై హింద్.